అశ్వదాయి జగోదాయి ధనదాయి మహాధనే ధనం మేజుషదాం దేవీం సర్వకామార్థసిద్ధయే.
ధ్రువంతే రాజా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
అయం భగవాన్ శ్రీమదఖిల మహీమండల మండల ధరణీధర మండల ఖండలస్య నిఖిల సురాసుర వందిత వరాహ క్షేత్ర విభూషణస్య సింహాచల వృషభాజల నారాయణాచలాంజనాచలాది మాలాకులస్య నాదముఖ బోధనిధి వీధి గుణ సాభరణ సత్వనిధి భక్తి గుణ పూర్ణ శ్రీశైల పూర్ణ గుణవంశ కృపాపూర్ణ విభ్రమల దుంగ శృంగ గణ గంగా సమాలింగితస్య.
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్ప యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పరమాణः శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవే సరస్వతే వాజేభిర్వాజనీవతే ధీనామవిత్రియవతో. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మమాగ్నే వర్చోహవేశ్వస్తు వయం త్వేం ధారా సర్వం క్షేమ వక్యన్నమందారస్వయాధ్యక్షేణ పృతనాయేవ ఇమం యజ్ఞమస్తి నోభా బృహస్పతిర్దేవాత్వాన్ మానం యత్నమబాధామహేతాన్ వసవో రుద్రాదిత్యాయ పరిస్పృశంభో. ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రచోదాస్తానో ముంచన్వగోహతః.
ఓం వృషశైలాధిపరేవ దైవతన్నః వృషభాగ్రేశ్వర ఏవ దైవతన్నః వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పురదైవతన్నః శ్రీ
దోర్దండే
వీరలక్ష్మీ
హృదయ సరసిజాభూత కారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే సర్వాంగే సౌమ్యలక్ష్మీ భయతు విజయత సర్వసామ్రాజ్యలక్ష్మీనా శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మీరు ఎంతో ప్రీతికరంగా మీ బాధ్యత.
బహువ్రీహియవాయై బహుమాశతిలాయై బహుహిరణ్యాయై బహుహస్తికాయై బహుదాసపౌరుషాయై మహిమత్యై పుష్టిమత్యై బహురాయస్తోషాయై రాజా అగ్నిరివ శుచిర్భవ ఆదిత్యాయివ తేజో భవ విష్ణురివయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం సంవత్సరం దీర్ఘమా.
శ్రీనివాసులు మంచుకొండలో వెలిసిన విశ్వనాథుడు తాకి నమస్కారం చేసుకోండి. ఆయన దగ్గరికి మీరు వెళ్ళలేకపోయినా ఆయన మీ దగ్గరకు వచ్చారు. వెంకటేశ్వర స్వామి ఒక్క నిమిషం, ఆ దంపతులను పెట్టుకునివ్వండి.
ఇది మనము కొత్త కనెక్షన్స్ 40,000 ఏవైతే పేడ్ కేసులు ఉన్నాయో అవి శాంక్షన్ 40,000 అది కంప్లీట్. అవి ఏవైతే మనం పెయిడ్ కేసులు ఉన్నాయో 45 శాంక్షన్ 45,000.
సార్ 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 సార్
sir ఒకసారి సార్, ఒకసారి సార్, సార్.
వాటన్నిటికీ సోలార్ రూఫ్ టాప్ చేయాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశం. దానికి మనం కమిటీ వేసి 15 రోజుల్లో మొత్తం గవర్నమెంట్ కంప్లీట్
ఓకే
టోటల్గా
క్రమబద్ధీకరణ చేసేసుకుంటూ వెళ్ళిపోతాం.
ఇది కూడా అప్రూవ్. థర్డ్ is మనకి ఎవరైతే మూడు we are an excellent program rural, urban and government department agriculture.
మంత్రి గారు,
Right sir, welcome to the department sir.
thank you very much అన్న.
I wish you all the best.
పత్రికా సోదరులందరూ కూడా పేరు పేరు నా నమస్కారాలు. మా నాయకుడు chandrababu నాయుడు గారు నా మీద మంచి బాధ్యత అప్పగించారు, కేబినెట్లో నన్ను తీసుకున్నాడు. ముందుగా మా నాయకుడు chandrababu నాయుడు గారికి పేరు పేరున నా ధన్యవాదాలు. అట్లా నా నియోజకవర్గ ప్రజల తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నన్ను ఎన్నుకున్న నా నియోజకవర్గ ప్రజలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మొదటి రోజు నేను ఛార్జ్ తీసుకున్నాను. 3 కార్యక్రమాల మీద మనం దృష్టి పెట్టాం. మొదటగా దాదాపు 44,500 మంది రైతులకి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వాలని చెప్పి మొదటి సంతకం పెట్టాము. ఎందుకంటే చాలా కాలం నుంచి రైతులు బోర్లు వేసుకొని కరెంటు కనెక్షన్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కరెంటు కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మొదటి సంతకం 44,500 మందికి విద్యుత్ కనెక్షన్లు ఇస్తా ఉన్నాం. రెండోది వచ్చేసరికి చాలా కాలం నుంచి గవర్నమెంట్ బిల్డింగ్స్, గవర్నమెంట్ వాళ్ళు కరెంటు బిల్లులు కట్టి కరెంటు బిల్లులు కట్టలేక ప్రతిసారి కూడా గవర్నమెంట్ కరెంటు బిల్లు పంచాయతీలకి కరెంటు బిల్లు కట్ చేస్తూ ఉన్నారు. అవన్నీ లేకుండా రాబోయే రోజుల్లో ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ పైన సోలార్ తోటి పవర్ తీసుకురావాలనే ఒక మంచి ఉద్దేశంతో ఒక కమిటీ చేశాం. 15 రోజుల్లో కమిటీ దాన్ని రివ్యూ చేసి ఇస్తూ ఉంటారు. అవన్నీ కూడా రాబోయే రోజుల్లో మొత్తం గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్నీ కూడా సోలార్తో చేయాలనేది ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాం. అదేవిధంగా మూడోది వచ్చేసరికి ప్రైమ్ మినిస్టర్ గారు ఫిబ్రవరిలో ఒక కార్యక్రమం ఓపెన్ చేశారు. తద్వారా ఎవ్రీ హౌస్ హోల్డర్కి 3 కిలోవాట్స్ దాకా మనం కరెంటు సోలార్ ద్వారా కరెంట్ ఇవ్వాలని చెప్పి అనుకున్నాము. అవన్నీ కూడా కమిటీ వేసి జిల్లాలో కమిటీలు వేసేసి తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి హౌస్ హోల్డర్ కూడా నాణ్యమైన విద్యుత్తు భారం లేకుండా ఉండేటట్టు తప్పకుండా వాళ్ళందరూ కూడా ఇస్తామని చెప్పి కూడా పేరు పేరున మా ముఖ్యమంత్రి గారికి మరొకసారి మా నాయకుడు chandrababu నాయుడు గారికి నాకు అవకాశం ఇచ్చిన chandrababu నాయుడు గారికి ధన్యవాదాలు చేసుకుంటూ మా కుటుంబ సభ్యులైన మా డిపార్ట్మెంట్ వారు మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తాము. ఈ డిపార్ట్మెంట్ నుంచి ఇంకా మంచి అభివృద్ధి చేసుకొచ్చి మీ అందరికీ తెలియదు కాదు, మన నాయకుడు chandrababu నాయుడు గారికి విద్యుత్ మీద ఎంత అవగాహన ఉందో ఈ దేశంలో ఎవరికి లేనంత అవగాహన, సంస్కరణ తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి ఎవరంటే chandrababu నాయుడు గారు. గడిచిన 5 సంవత్సరాల్లో విద్యుత్తుని మొత్తాన్ని నాశనం చేశారు. ఆ సంస్కరణ మళ్ళీ తీసుకొచ్చి మా నాయకుడు chandrababu నాయుడు గారి డైరెక్షన్లో ఇంకా విద్యుత్తుని బ్రహ్మాండంగా, విద్యుత్ సంస్థని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తాం. మేము కానీ మా ఉద్యోగస్తులు కానీ మా కార్మికులు కానీ అందరం కూడా కలిసి పనిచేసి ఈ రాష్ట్రానికి మంచి పేరు తీసుకొస్తామని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున మన వాళ్ళందరూ కూడా చెప్పిన విధంగా చాలా సమస్యలు ఉన్నాయి. విద్యుత్ సంస్థలు చాలా విద్యుత్ వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు. మేము ఛార్జ్ తీసుకున్న తర్వాత రేపు రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఏదైతే మాకు చేతైద్దో అవన్నీ కూడా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా అదే కాకుండా ఈ విద్యుత్ వ్యవస్థని నాశనం చేయాలని చూసిన వాళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చెప్తాం.
సార్, ప్రజలు ఎంతో ఆశలు పెట్టుకున్నారు.
ఇప్పుడు వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. విద్యుత్ వ్యవస్థ ఒక్కటే తీసుకొని ఇప్పటికీ మీరు అన్నట్టు 3 సార్లు కాదు, దాదాపు 8 నుంచి 9 సార్లు పైన ఛార్జీలు పెంచిన సంగతి కూడా మనందరికీ తెలియంది కాదు. ప్రజలు విసిగెత్తిపోయే ఆ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఇంటికి పంపించిన సంగతి మనకు అందరికీ తెలిసిందే. కనుక మేము మా నాయకుడు chandrababu నాయుడు గారికి విద్యుత్ వ్యవస్థ మీద చాలా పట్టు ఉంది. అదేవిధంగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాడు. దేశంలోనే విద్యుత్ సంస్కరణలు chandrababu నాయుడు గారు తీసుకొచ్చిన అన్ని మేలు కార్యక్రమాలు ఇంకెవరు తీసుకోవాలి. ఇవన్నిటిని తీసుకొని మనకున్న డిమాండ్, మనకున్న సప్లై ఇవన్నీ మీకు తెలియదు కాదు. దాని ప్రకారం చూసుకొని ఏ విధంగా ముందుకెళ్లాలో నేను ఇంకా chandrababu నాయుడు గారికి దృష్టికి ఈ శాఖ గురించి కానీ ఏమీ మేము ఇంతవరకు డిస్కస్ చేయలేదు. నేను ఒకసారి చైర్లో కూర్చున్న తర్వాత మీ అందరూ చూస్తూ ఉన్నారు, గెలిచిన 15 రోజుల నుంచి గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారాలు, మంత్రుల ప్రమాణ స్వీకారాలు, తర్వాత ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారాలు, స్పీకర్ ఎన్నిక ఇవన్నీ జరిగినాయి. కాబట్టి 1-2 రోజుల్లో మా డిపార్ట్మెంట్తో కూడా కూర్చొని అందరం కలిసికట్టుగా పనిచేసి ఈ విద్యుత్ని, ఈ డిపార్ట్మెంట్ని ముందుకు తీసుకెళ్ళి ఈ మన ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో మంచి విద్యుత్ సంస్థగా తీర్చిదిద్దాలనేదే మా నాయకుడు ఉద్దేశం. అందుకని దానికి తగినట్లే మేమందరం కూడా పనిచేస్తాం. ఏదన్నా సలహాలు సూచనలు ఉంటే మేము కూడా ఇక్కడే ఉంటాం. మీరు కూడా మీ దృష్టికి వచ్చిన వాటిని కూడా మాకు తెలియజేయచ్చు. తప్పకుండా మనందరం కలిసి పనిచేయాలి. రాష్ట్ర అభివృద్ధి కోసం నేనని మీరని లేదు, మనందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తేనే రాష్ట్రం ముందుకెళ్ళింది. Thank you అండి. Thank you for all.